Hi friends, welcome to Manjula Gardens. ఈరోజు అయితే మా పొలంలో డ్రోన్తో షూట్ అయితే చేస్తున్నాం అనమాట. అసలు ఈ డ్రోన్తో వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మాకు మొత్తం 6 ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఆ 6 ఏకర్స్లో ఏమేమి వేస్తున్నాం, మా దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉంటాయి అని మీకు తెలియాలి కదా. సో అందుకోసం టాప్ యాంగిల్ నుంచి డ్రోన్తో మొత్తం షూట్ చేసి మాకున్న 6 ఏకర్స్ని మేము ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నామో మీకైతే తెలియజేస్తాను ఈ డ్రోన్ షూట్ చేసే వీడియో ద్వారా. మన డ్రోన్ అయితే స్టార్ట్ అయింది. ఈ డ్రోన్ ఒక హాఫ్ కిలోమీటర్ ఎత్తుకైతే ఎగిరింది. డ్రోన్ షూట్ చేసే వీడియోని మొబైల్లో మీకు చూపిస్తాను అనమాట. కొంచెం క్లారిటీగా లేదు కదా, ఇప్పుడైతే డ్రోన్ వ్యూ చూసేద్దాం. ఇదే డ్రోన్ వ్యూ. మాకు 6 ఎకరాల పొలం ఉందన్నమాట. ఒకటి 4 ఎకరాలు, ఒకటి 2 ఎకరాలు, రెండు పక్క పక్కనే ఉంటాయి. ఫస్ట్ 4 ఎకరాలు చూద్దాం, తర్వాత 2 ఎకరాలు మీకు క్లారిటీగా చూపిస్తాను. 4 ఎకరాలకి ఇదే మెయిన్ గేట్. 4 ఎకరాల్లో 2 ఎకరాలు మేము ఫ్రూట్స్ వేసాం అనమాట. మామిడి, దానిమ్మ, అలా అన్ని రకాల ఫ్రూట్స్ వేసాం. ఒక 1 ఎకరం డ్రాగన్ ఫ్రూట్ వేద్దామని అలా వదిలిపెట్టాం. ఇంకొక 1 ఎకర్నేమో 2 పార్ట్స్గా డివైడ్ చేసాం. ఒక హాఫ్ ఎకర్లో పాండు తీసాం అనమాట, ఫామ్ పాండు. ఒక హాఫ్ ఎకరం మేము ఫ్యూచర్లో రిసార్ట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాం. సో దానికోసం అలా వదిలేసాం.
హాఫ్ ఎకరంలో పాండ్ తీసామని చెప్పాం కదా, ఇదే పాండ్ అనమాట. దీన్ని ఫామ్ పాండ్ అంటారు. దీన్ని ఎలా వాడతారంటే, ఒకవేళ మనకు కానీ పొలంలో బోర్ ఉంటే ఆ బోర్లో వాటర్ ఇందులో పోసుకొని ఇందులోంచి డ్రిప్పుల ద్వారా ఆ వాటర్ని చెట్లకైతే పెడతారనమాట. ఒకవేళ వాన పడ్డా కానీ ఆ వాటర్ని దీంట్లో ఉండిపోతాయి అనమాట. సో మనకు కొంచెం బోర్ యూజింగ్ అనేది తగ్గిద్ది. అలా మనమైతే కొంచెం వాటర్ సేవ్ చేయొచ్చు.
అందరూ ఇలా చేస్తారు, సో అదేం పెద్ద స్పెషల్ ఏం కాదు. బట్ మేమేంటంటే కొంచెం స్పెషల్గా ఎలాగో వాటర్ ఉన్నాయి కదా పాండ్లో, దాంట్లోనే మేమైతే చేపలు పెంచాలి అనుకుంటున్నాం. బట్ దానికి కొంచెం టైం పట్టింది. ఆ టైం ఎందుకు అంటే అది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. దాంట్లో ఒక కవర్ వేసి వాటర్ ఎటు పోకుండా అలా స్టోర్ అయ్యేలా చూసి అప్పుడు చేపలు అనేవి తీసుకొచ్చి వదలాలి దాంట్లో. మేము 2 ఏకర్స్లో అన్ని రకాల ఫ్రూట్స్ వేసామని చెప్పాను కదా. ఈ చెట్టుకి కర్ర కట్టినట్టు ఏవైతే కనపడుతున్నాయో ఇవన్నీ అన్ని రకాల ఫ్రూట్స్ వేసామన్నమాట. అండ్ ఫ్రూట్స్ వేయటమే కాదు, మా దగ్గర ప్రతి ఒక్క ఫ్రూట్లో ఒక 5-6 రకాలు ఉంటాయి అన్నమాట. మామిడి ఉంది, మామిడిలో ఒక 5-6 రకాల మామిడిలు ఉన్నాయి మా దగ్గర. అండ్ జాంకాయలు ఉన్నాయి, జాంకాయల్లో ఒక 4 రకాలు ఉన్నాయి. నిమ్మకాయలు ఉన్నాయి, దాంట్లో 3 రకాలు. సపోటాలు దాంట్లో 6 రకాలు. బత్తాకాయలు ఉన్నాయి, దాంట్లో 3 రకాలు. అలా ప్రతిదీ ప్రతి ఒక్క కాయలో 4-5 రకాలైతే మా దగ్గర ఉంటాయన్నమాట. ఇలా మేమైతే ఈ 2 ఎకరాల్లో ఆల్మోస్ట్ ఒక 600 చెట్లు అయితే వేసాము. అన్ని రకాల కాయలు, ప్రతి కాయలో ఒక 4-5 రకాలు అలా మా దగ్గర అయితే ఉంటాయన్నమాట. చూసుకున్నట్టయితే ఆ పాండ్ దగ్గర నుంచి ఇక్కడ మీకు ఈ లాస్ట్ కర్ర కనపడుతుంది కదా, అక్కడ వరకు అయితే మేము ఫ్రూట్స్ వేసాము. నేను ఇందాక చెప్పాను కదా, ఒక 1 ఎకర్ అయితే డ్రాగన్ ఫ్రూట్కి అయితే వదిలేసామని. ఈ గుంతలన్నీ డ్రాగన్ ఫ్రూట్ కోసం తీపిచ్చి ఉంచామన్నమాట. డ్రాగన్ ఫ్రూట్ ఎందుకు వేయలేదు ఇంకా అంటే, వేసే డ్రాగన్ ఫ్రూట్లో ట్రెల్లిస్ మెథడ్ అనమాట. సో దానికి పోల్స్ కావాలి. సో ఆ పోల్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. పోల్స్ రాగానే ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే వేస్తాం కదా. మేము ఫ్యూచర్లో రిసార్ట్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాం. సో దానికోసం ఒక హాఫ్ ఎకర్ వదిలిపెట్టాము అని. ఇది అనమాట హాఫ్ ఎకరు. ఈ ఏరియాలో మేమైతే రిసార్ట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాం.
మళ్ళీ ఒకసారి అయితే మీకు మా 4 ఎకర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను
క్లారిటీగా.
4 ఎకర్స్లో ఒక హాఫ్ ఎకర్ అయితే ఫామ్ పాండ్ అనమాట. ఆ ఫామ్ పాండ్లో నీళ్లు పోసి ఆ వాటర్ని డ్రిప్పుల ద్వారా చెట్లకు పెట్టి ఉన్న వాటర్లో చేపలు పెంచుదామని మేము అనుకుంటున్నాం. అండ్ 2 ఏకర్స్లో అయితే అన్ని రకాల ఫ్రూట్స్ వేసామన్నమాట. ఆ ఫామ్ పాండ్ దగ్గర నుంచి ఇక్కడ ఈ లాస్ట్లో ఈ రూట్ లాగా ఉంది ఇంతవరకు ఈ గుంతలు ఏవైతే కనపడుతున్నాయో వాటిని మేము డ్రాగన్ ఫ్రూట్స్ కోసం 1 ఎకరం వదిలిపెట్టామన్నమాట. ఈ గుంతల పక్కన ఏదైతే ప్లేస్ ఉందో ఆ గుంతల నుంచి ఆ బ్లూ కలర్ కంటైనర్ వరకు అదే అక్కడే మేము రిసార్ట్ కడదామని ప్లాన్ చేస్తున్నాం. చుట్టూ ఈ సన్నగా ఒక వాల్ లాగా కట్టింది కదా, అదే మా 2 ఏకర్స్ అనమాట. ఆ సన్నగా వాల్ లాగా ఉన్నది ప్రీకాస్టింగ్ వాల్ అనమాట. రీసెంట్గానే వేయించాం. ఈ 2 ఏకర్స్లో ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్ వేద్దాం అనుకుంటున్నాం, ఏం లేదు, ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్. మరి డ్రాగన్ ఫ్రూట్ ఇంకా ఎందుకు వేయలేదు అంటే, నేను ఇందాక చెప్పాను కదా, మేము వేసే ట్రెల్లిస్ మెథడ్, ట్రెల్లిస్ మెథడ్కి పోల్స్ కావాలన్నమాట. ఆ పోల్స్ ఇంకా రాలేదు, త్వరలోనే వస్తాయి. రాగానే మేమైతే డ్రాగన్ ఫ్రూట్ వేస్తాం. సో మొత్తం
6 ఏకర్స్ అనమాట ఇది. ఈ 6 ఏకర్స్లో ఒక 3 ఏకర్స్ అయితే డ్రాగన్ ఫ్రూట్ వేస్తాం. ఒక 2 ఏకర్స్ అయితే ఆల్రెడీ అన్ని ఫ్రూట్స్ వేసాం. ఒక హాఫ్ ఎకర్ వచ్చేసి రిసార్ట్స్ కోసం అలా ఉంచాం ఫ్యూచర్కి. ఇంకొక హాఫ్ ఎకర్ ఏమో కాంపౌండ్ కోసం అనమాట, చేపలు అవి పెంచడానికి.
మాకున్న 6 ఎకరాల పొలం అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇదే అనమాట మా 6 ఎకరాల పొలం. సన్నగా కనపడుతుంది కదా, ఇది వచ్చేసి 2 ఎకరాలు అనమాట. ఆ చివరికి పొడుగ్గా ఉంది కదా గోడ కట్టి, అది వచ్చేసి 4 ఎకరాలు అనమాట. ఇదే మాకున్న 6 ఎకరాల పొలం. అసలు నేను ఈ వీడియో డబ్బులు పెట్టి మరీ తీయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను మీకు ఫస్ట్లోనే చెప్పాను, మేము చేసే ప్రతి ఒక్క పని మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నామని. అలానే మా ప్లాన్స్ కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మేము ఫర్దర్గా ఏం చేస్తామో ప్రతిదీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇన్స్టాలో లేదా యూట్యూబ్లో ఫాలో చేయండి. Manjula Gardens అని కొడితే యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా మా ఛానల్ అండ్ మా పేజెస్ వస్తాయన్నమాట. చూసి మా నాలెడ్జ్ మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.